రాకుండా మేము రాకొండ నుంచి ఇక్కడ అచ్చంపేట పరిధిలోకి వచ్చి ఇక్కడ తోట మేము కౌలు తీసుకున్నాము. కౌలు తీసుకొని ఈ తోట మొత్తం మేము దాదాపు 4 లక్షల వరకు గుత్త తీసుకున్నాము. నిన్న అనుకోకుండా గాలి వాన ఉరుములతో గాలి ఎక్కువ రావడంతో ఉన్న కాయలు మొత్తం చాలా రాలిపోయినాయి. మేము ఎటైనా సరే మేము మా ఓనర్కి అయితే మేము 4 లక్షల రూపాయలు మాత్రం వాళ్ళకి ఇవ్వాల్సిందే. కాకపోతే ఏంటంటే వాళ్ళకి 4 లక్షలు ఇస్తాం, పట్టినందుకు మాకు మా కుటుంబ సభ్యులకి కానీ మా ఫ్యామిలీ అందరం చిన్న పిల్లలు పెద్దలు అందరం కలిసి ఇక్కడ వచ్చి పాదులు తీసుకుంటా నీళ్ళు కట్టుకుంటా మందులు అన్నీ కూలోళ్ళకి పెట్టి ప్రతి పైసలు ఇచ్చి చాలా కష్టపడ్డాము.
ఇక్కడనే ఉంటున్నాం.
దాని కొరకు నిన్న గాలి వాన అన్నీ రావడంతో చాలా మటుకు నష్టపోయినాం. మేము కోరేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకేమైనా మీరు సాయం చేయగలరని కోరుతున్నాం.
రైట్.
తోటలు గుత్తలకు తీసుకున్నాము. మందులకు గిందులకు మస్తు పెట్టుబడి అయింది. దాదాపు ఒక్కొక్క తోటకు 10 లక్షలు 9 లక్షలు కట్టి తీసుకున్నాము. మందుల ఖర్చు, ఫర్టిలైజర్ ఖర్చు, పిల్లలం జల్లలం ఇప్పుడు తోటల వాడి నీళ్ళు కట్టుకుంటా తెల్లారు పొద్దుకులు నీళ్ళు కట్టుకుంటూ ఉన్నా కానీ మొత్తం రాలిపోయిన అకాల వర్షం వచ్చి గాలి దుమారం బాగా వచ్చింది. మొత్తం 90% రాలిపోయినాయి. గుత్తలు కట్టమని అడుగుతుర్రు. ఏం చేద్దాం, గవర్నమెంట్ ఎట్లా చేసి ఆదుకోవాలి మమ్మల్ని.
ఎంత?
4 లక్షలకు తోట పట్టినాం. పెద్ద సగానికి పెద్ద సగం రాలిపోయింది. ఇప్పుడు పంట మాకేం చేతికి దిక్కలేదు.
ఆయన
ఇప్పుడు ఏమైనా మేము దీంట్లో మీద ఆధారపడి మేము పిల్లలను తల్లం వచ్చి చెట్లలో పడి బతుకుతున్నాం. ఇప్పుడు దీనికెల్లా మాకు లాభం లేకుండా పోయింది. మీరు గవర్నమెంట్కి వెళ్ళా మాకు ఏమైనా సలహా చేయాలనుకుంటే చేయండి సార్. మీకు మిమ్మల్ని కోరేది నాకు ఒకటే. కడుతున్నా కానీ ఆ అమౌంట్ అనేది మాకు వస్తలేదు. ఈ తోట వాళ్ళ ఓనర్ వాళ్ళకు వస్తుంది. మేము గుత్త కట్టుకున్నాం పొలం, ఎంత చెప్పున చేతులు గుత్త కట్టుకున్న మేము. ఈ తోట ఓనర్ వాళ్ళకు ఈ ఏ అమౌంట్ వచ్చినా వీళ్ళకు వస్తుంది, మాకు చెల్లడం లేదు.
చెప్పు.
ఇప్పుడు మేము తోట పట్టుకున్న వాళ్ళము 4 లక్షలు కట్టుకున్నాము.
ఎంత?
ఇది మొత్తం రాలిపోయింది. దీనివల్ల మాకు మేము ఫ్యామిలీ మొత్తం వచ్చి ఇక్కడనే ఉంటున్నాము. ఆ ఫ్యామిలీ మేము ఇప్పుడు రాలిపోయినందుకు పెద్ద భాగం రాలిపోయింది. తోటకు 4 లక్షలు, ఆ 4 లక్షల అమౌంట్ కన్నా ఎక్కువనే రాలిపోయింది ఇది. మేము అన్నీ తోట వాళ్ళకు మేము గుత్త పట్టుకున్న వాళ్ళకు అమౌంట్ మొత్తం చెల్లిస్తాం కానీ ఈ రాలిపోయిన దానికి ఫలితం మాకు ఏమి చూపిస్తారా గవర్నమెంట్ని అడుగుతున్నాం మేము.